గోల్డ్ తగ్గేదేలే అంటూ పరుగులు తీస్తోంది. వరుసగా నాలుగోసారి న్యూజిలాండ్ సెంట్రల్ బ్యాంక్ కీలక వడ్డీ రేట్లను తగ్గించడం గోల్డ్ సెంటిమెంట్ ను బలపరిచింది. రాబోయే రోజుల్లో అన్ని దేశాల కేంద్ర బ్యాంకులు కూడా వడ్డీ రేట్లను తగ్గించే అవకాశం ఉందన్న వార్తలతో గోల్డ్పై అనూహ్యంగా పెట్టుబడులు పెరిగాయి. దీంతో అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ మూడు వేల డాలర్ల వైపు దూసుకుపోతుంది. దీంతో దేశీయ మార్కెట్లోనూ పుత్తడి ధరలకు రెక్కలొచ్చాయి. దేశీయ మార్కెట్లో గోల్డ్ రేటు సామాన్యులకు దడ పుట్టిస్తుంది. వరుసగా మూడో రోజు పుత్తడి ధర పెరిగింది. ఈ మూడు రోజుల్లో ప్యూర్ గోల్డ్ దాదాపు పదహారు వందల రూపాయలు పెరిగింది. ఇవాళ ఏడు వందలు పెరగటంతో హైదరాబాద్ మార్కెట్లో ప్యూర్ గోల్డ్ పది గ్రాముల ధర ఎనభై ఏడు వేల ఆరు వందల యాభై రూపాయలు పలుకుతోంది. గోల్డ్ రేట్ల పెరుగుదలకు సంబంధించి మరింత విశ్లేషణ తెలుసుకుందాం. ఎక్స్పర్ట్ ఉన్నారు మనతో పాటు క్రాంతి బత్తిని గారు. నమస్తే అండి. క్రాంతి బత్తిని గారు నమస్తే.
నమస్తే మేడం.
క్రాంతి గారు, అంటే ఇవాళ గోల్డ్ ధరల పెరుగుదలకు కారణం ఏంటి, ఎలా చూడాలి?
ఈ రోజు కనుక గోల్డ్ ధరలు కనుక చూస్తే కొంచెం మైల్డ్ గా పెరుగుతున్నాయి మేడం. నెక్స్ట్ దీనికి ప్రధాన కారణాలు చూస్తే కనుక ట్రంప్ యుఎస్ అడ్మినిస్ట్రేషన్ నుంచి వచ్చినటువంటి ఈ టారిఫ్ స్టేట్మెంట్స్, అంతేకాకుండా మనం చూస్తే కనుక గోల్డ్ మ్యాన్ సాక్స్ ప్రధానంగా ప్రపంచంలోనే ఒక రీసెర్చ్ అండ్ ఇన్స్టిట్యూషనల్ ఆర్గనైజేషన్ నుంచి గోల్డ్ మ్యాన్ సాక్స్ నుంచి ఒక రిపోర్ట్ వచ్చింది. ఈ సంవత్సరం గోల్డ్ ధరలు ఇంటర్నేషనల్ మార్కెట్ లో మూడు వేల వంద డాలర్లు చేరువగా అవటానికి అవకాశం ఉందనేటువంటి రిపోర్ట్ రావడంతో గోల్డ్ ప్రైసెస్ లో మంచి డిమాండ్ అనేది పెరుగుతుంది. కానీ ఏంటంటే ఇప్పుడు కనుక చూసినట్లయితే ప్రస్తుతం కొంచెం మోడరేట్ గా, ఎందుకంటే జియో పొలిటికల్ టెన్షన్స్ కొంచెం తగ్గుతున్నాయి, అందువల్ల కొంచెం మోడరేట్ గా పెరుగుతుంది ప్రస్తుతం. అయితే కొంచెం ప్రాఫిట్ బుకింగ్ కూడా ప్రస్తుతం గోల్డ్ లో ఇంటర్నేషనల్ మార్కెట్ లో చూస్తున్నాం. కానీ ఏంటంటే లాంగ్ టర్మ్ ట్రెండ్ గానే చూస్తే కనుక గోల్డ్ కి డిమాండ్ బాగా పెరగటానికి అవకాశం ఉంది. ఇంటర్నేషనల్ మార్కెట్ లో ఈ ప్రస్తుత గోల్డ్ మూవ్మెంట్ గానే చూస్తే కొన్ని నెక్స్ట్ కొన్ని రోజుల్లోనే three thousand one hundred dollars per ounce gold touch అవడానికి అయితే క్లియర్ కట్ అవకాశాలు అయితే కనపడుతున్నాయి.
క్రాంతి గారు, అంటే గోల్డ్ రేట్స్ గరిష్ట స్థాయిలో ఉన్నాయి కాబట్టి ఈ సందర్భంగా ఇన్వెస్టర్స్ కి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
ప్రస్తుతం ఇన్వెస్టర్స్ కన్నా చూసినట్టయితే ఎటువంటి డిప్ వచ్చినా గోల్డ్ లో గోల్డ్ ని కొనమని చెప్తాను. ఎందుకంటే గోల్డ్ యొక్క ట్రెండ్ అనేది ఇక్కడి నుంచి కూడా అప్ ట్రెండ్ లోనే ఉండడానికి అవకాశం ఉంది. కొంచెం profit booking medium to short term లో కొంచెం ప్రాఫిట్ బుకింగ్ రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే యుక్రెయిన్ మరియు రష్యా మధ్య ప్రస్తుతం వస్తున్నటువంటి పీస్ టాక్స్ మూలన కొంచెం ప్రాఫిట్ బుకింగ్ రావడానికి అవకాశం ఉంది. కానీ ఏంటంటే లాంగ్ టర్మ్ ట్రెండ్ గానే చూసినట్లయితే గోల్డ్ ప్రైసెస్ ఇక్కడి నుంచి కూడా అనూహ్యంగా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి.
Thank you Kranti గారు.